ముహూర్తం అనేటువంటిది ప్రతి వాళ్లకు భిన్నంగా ఉంటుందమ్మా. అందరికీ ముహూర్తాలు మేము పంచాంగంలో ఇస్తాము, కానీ అవి కామన్ ముహూర్తాలు అంటూ ఉంటాయి. అందులో వ్యక్తిగతంగా ఈ దంపతులకు, కాబోయే దంపతులకు ఏ ముహూర్తం బాగా చాలి వస్తుంది, కలుస్తుంది అనే విషయాన్ని మళ్ళీ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళడము, సిద్ధాంతి గారిని సంప్రదించడము, అది చేసినట్టయితే మీకు మంచి ముహూర్తం అనేటువంటిది వాళ్ళు తెలియజేస్తారు. ముఖ్యంగా ఏంటంటే వ్యక్తిగత జాతకంలో సప్తమ స్థానం బాగా ఉంటుంది, అష్టమ స్థానం బాగా ఉంటుంది, ద్వితీయ స్థానం బాగా ఉంటుంది. అంటే ఈ స్థానాలు ఏంటంటే ద్వితీయ స్థానము కుటుంబ స్థానము. ఆ కాబోయేటువంటి పెళ్లి చేసుకునేటువంటి అబ్బాయి కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, రాబోయే కాలంలో వాళ్ళ యొక్క కుటుంబము ఏ విధంగా వృద్ధి అవుతుంది అనేటువంటి విషయాన్ని ఆ పుట్టుకతోనే ఆ జాతకంలో మనకు కొంతవరకు నిర్ణయింపబడి ఉంటుంది. అయితే అది ఒకవేళ బాగలేనప్పుడు భగవంతుడు, నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ మనకు అవకాశం ఇచ్చాడు. అది మార్చుకోవడానికి మన కర్మల మూలకంగా అవకాశము మనకు గ్రహ రూపంలో ఇచ్చాడు. మనం చేసేటువంటి సత్కర్మల మూలకంగా మళ్ళీ దాన్ని మార్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థానంలో పాపగ్రహం ఉంది అనుకోండి వ్యక్తిగత జాతకంలో, లేదా పాప వీక్షణ ఉంది, పంచమ స్థానాన్ని పాపులు చూస్తున్నారు, ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు ప్రత్యేకంగా ముహూర్తం పైన శ్రద్ధ చూయించాలి. ఎందుకంటే ముహూర్త బలము బ్రహ్మాండంగా ఉన్నట్టయితే ఈ వ్యక్తిగత జాతకంలో పుట్టిన సమయంలో ఉన్నటువంటి దోషాలు పరిహారం అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ప్రధానంగా సరే ఎవరైనప్పటికీ వ్యక్తిగత జాతకం బాగా ఉన్నప్పటికీ వాళ్ళు ముహూర్తాలు బాగా చూసుకోవాలి. వ్యక్తిగత జాతకము కొంత లోపభూయిష్టంగా అష్టమ సప్తమ వ్యయస్థానాలు లగ్నము ఇలాంటివి కొంత వీక్గా ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే వాళ్ళు ఏం చేయాలి? పెళ్ళి వివాహ ముహూర్తం పెట్టుకునేటప్పుడు వాళ్ళు గురుబలంలో ఉన్నప్పుడు, అంటే ఆ వ్యక్తిగత ఆ వ్యక్తి యొక్క రాశి పరంగా మంచి స్థానాల లోపల గురువు ఉండడము, అంటే గురువు రెండవ స్థానంలో సంచరిస్తున్న సమయంలో, పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో, భాగ్యంలో, ఇలా గురుబలం ఉన్నటువంటి సమయంలో పెళ్లి చేయడము ఒకటి. తర్వాత పెళ్లి సమయానికి కూడాను శుభ వీక్షణ ఉండడం అనేటువంటిది ఉండేటట్టుగా చూసుకోవాలి. అంటే మీరు ఒక మంచి నిష్ణాతుడి దగ్గరికి వెళ్ళినట్టయితే ఆ సిద్ధాంతి గారే అన్నీ చూస్తారు.
వాళ్ళు ఏంటంటే ఏదో ముహూర్తం అనేది మీకు పెట్టరు, మంచి ముహూర్తమే వాళ్ళు ముందు చూస్తారు. మీరు ఒకవేళ మాకు ఈ నెలలోనే కావాలండి ముహూర్తం, ఈ వారంలోనే కావాలండి అని మీరు ఒకవేళ బలవంతం పెడితే తప్ప వాళ్ళు మీ నక్షత్రాల ప్రకారంగా కలిసే ముహూర్తాన్నే వాళ్ళు చెప్తారు. ఎందుకంటే వాళ్లను మీరు భగవంతుడు అనే దృష్టితో చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కూడాను మిమ్మల్ని తప్పుదారి పట్టించరు, మీకు మంచి ముహూర్తమే పెడతారు. అయితే మీరు చేయవలసింది ఏంటయ్యానంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయ్యా మాకు ఈ వారంలోనే ముహూర్తం కావాలి, ఈ నెలలోనే ముహూర్తం కావాలి అనేది మీరు రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. ఫస్ట్ వాళ్ళు మంచి ముహూర్తాలు మీకు ఇచ్చిన తర్వాత దాన్ని బట్టి మీరు అనుకూలంగా మీకు ఉన్నదాళ్ళు మీరు అనుకూలత చూసుకొని ముహూర్తం ఫైనల్ చేసుకోండి. అయితే ఈ విధంగా చేసినట్టయితే వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి, తప్పకుండా వాళ్లకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ ముహూర్త బలం చూడడము, తారాచంద్ర బలాలు చూడడము, ఇవన్నీ కూడాను ఏంటయ్యానంటే మనకు వ్యక్తిగత జాతకంలో లోపాలు ఉన్నవాళ్ల జీవితం కూడాను సుఖమయంగా జరగాలి అనే ఉద్దేశంతోనే ఈ ముహూర్తానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మనం ముహూర్తాలు పెట్టుకుంటున్నాము.